మొత్తం 15 మంది కంటెస్టెంట్స్ కదా, మీరు అనుకుంటున్న మోస్ట్ ఎలిజిబుల్ లేదా పర్వాలేదు వీళ్ళైతే గెలిచే ఛాన్స్ ఉందనుకున్న ఒక నలుగురు పేర్లు కామెంట్ చేయండి, చూద్దాం. ఎక్కువ మంది ఇప్పుడు మీరు కామెంట్ చేసిన నలుగురిలో ఇంకో నలుగురు కామెంట్ చేసిన దాంట్లో కూడా కామన్గా ఉందనుకోండి ఒక పేరు, చూద్దాం వాళ్ళకి ఎక్కువ పొటెన్షియల్ ఉన్నట్టు కదా. సో కామనర్స్ అండ్ మిక్స్ అయిపోయి కంప్లీట్గా ఉన్న 15 మందిలో పర్వాలేదు వీళ్ళైతే బాగా పెర్ఫామ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, నాకు ఎందుకు వీళ్ళ మీద నమ్మకం ఉంది అనిపిస్తుంది కదా, మన గట్ ఫీలింగ్ ఉంటుంది కదా. వాళ్ళ పేర్లు ఒక 4 పేర్లు కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్గా సూట్ అవుతారో, ఎంతమంది ఈక్వల్గా ఒక వ్యక్తి ఎంతమందికి నచ్చాడో అబ్జర్వ్ చేయడం కోసం ఒక చిన్న సర్వే అనమాట. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు హౌస్లోకి వచ్చిన వాళ్ళలో రేపొద్దున ఓటింగ్ ఓపెన్ అయిన తర్వాత ఎక్కువ ఓట్స్ పడే అవకాశాలు ఉన్న వాళ్ళు ఎవరు, అసలు ఏంటి, అసలు ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్ ఎట్లా ఉంది ఏంటని చిన్న అనాలిసిస్ చేద్దాం. ఆశా సైని హౌస్లో ఉన్న వాళ్ళలో ఎల్డర్ పర్సన్ అంటే ఇంకా తనే కనిపిస్తున్నారు. అండ్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కూడా, ఎప్పుడైనా సరే మోస్ట్ ఎల్డర్ పర్సన్ ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటారు. రియల్ లైఫ్లో చాలా ఇష్యూస్ ఎదుర్కొంది, డొమెస్టిక్ వైలెన్స్ ఎదుర్కొంది, దారుణంగా ప్రేమలో మోసపోయింది, ఒక ట్రాజెడీ లవ్ స్టోరీని ఫేస్ చేసింది. సినిమా అవకాశాలు అనేవి తెలుగు సినిమా అయినా ఇండియన్ సినిమాలైనా హీరోయిన్లకి కొంతకాలమే. అందులోనూ ఆశా సైని పెద్ద ఒక కైండ్ ఆఫ్ ఏమంటారు ఐటమ్ గర్ల్లో లేకపోతే వ్యాంప్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ తప్ప సూపర్ డూపర్ అద్భుతంగా పండిపోయే హీరోయిన్లకే దిక్కుండదు మన దగ్గర, సైడ్ హీరోయిన్లకే ఏముంటుంది. సో ఆశా సైని మనకి రెండు మెయిన్ క్యారెక్టర్స్లో బాగా తెలుసు సినిమాల్లో. లక్స్ పాపలో డ్యాన్స్ పెర్ఫార్మర్ ఐటమ్ గర్ల్ లాగా, ఇందులో మన నువ్వు నాకు నచ్చావు సినిమాలో ఆర్తి అగర్వాల్ ఫ్రెండ్గా చేస్తుంది, వెంకటేష్ ఆ అమ్మాయికి లైన్ వేస్తాడు, గుర్తు వచ్చి ఉంటుంది మీకు ఇప్పుడు, ఆ క్యారెక్టర్ చేసింది. సో తను హౌస్లో కాస్త మెచ్యూర్డ్గా బిహేవ్ చేయగలదేమో, ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు సాల్వ్ చేయడం అట్లా చేయగలదేమో అని నేనైతే అనుకుంటున్నా. అంతవరకు she good అనిపిస్తుంది. ఓన్లీ పాజిటివ్స్ మాట్లాడుకుందాం, మరీ నెగిటివ్స్ ఎందుకు. రీతు చౌదరి బయట ఆల్రెడీ చాలా రకాల కాంట్రవర్సీస్తో ఉంది, అదే టైంలో హౌస్లోకి ఎంటర్ అయింది. బాగా టాకెటివ్ పర్సన్, ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు బాగా డీల్ చేయగలదు, మంచి డాన్సర్, జోక్లేస్ బాగా నవ్వించగలదు. సో ఇవి తనకి యాసెట్స్ అండ్ మంచి స్ట్రెంగ్స్ అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. అదే నోటి దూల తనకు మళ్ళీ దెబ్బతీసే అవకాశం ఉంటుందని కూడా నేను అనుకుంటున్నాను. సో నెగిటివ్స్ కూడా మాట్లాడుకుందాం అక్కడక్కడ, ఇందాకన్నట్టు మరీ పాజిటివ్స్ అయితే బాగోదేమో. ఆశా సైని యొక్క ఎక్స్పీరియన్స్ ఏజ్ పెద్దదవడం వల్ల పెద్దగా ఎవరు కలవకపోవచ్చు తనతో, అది తనకి నెగిటివ్ అవుతుందేమో నేను అనుకుంటున్నాను. అంటే మేబీ హరీష్ ఆశా సైని ఏజ్ గ్యాప్ ఎంత ఉందో తెలియదు నాకు కూడా ఎగ్జాక్ట్, కొంచెం దగ్గర దగ్గర ఉండొచ్చు, ఒక 5 years అట్లా ఉండొచ్చేమో దగ్గర. సృష్టి వర్మ, she a తోపెస్ట్ డాన్సరు, మంచి ఎంటర్టైనర్ అవుతుంది హౌస్లో. బట్ ఇది స్ట్రెంగ్త్ అయితే మాట్లాడే విధానం ఒక పాయింట్ కరెక్ట్గా ప్లేస్ చేయలేకుండా ఉందేమో తను అనిపిస్తుంది. తను చెప్పాలనుకున్న మంచిదే, తను అట్లా స్ట్రాంగ్గా నిలబడింది తన లైఫ్లో జరిగిన ఇష్యూస్కి, డెఫినెట్లీ మనం మెచ్చుకుంటాం, అట్లాంటి ఇష్యూ క్వశ్చనే లేదు. బట్ నోరు ఓపెన్ చేస్తే తను క్లోజ్ చేయట్లేదు అనే ఒక భయం కనిపిస్తుంది నాకు. అవి నాకు ఎందుకో వీక్నెస్ లాగా కాస్త అటు ఇటుగా అనిపించింది. సంజనా గర్లాని గురించి అసలు ఏమి చెప్పలేము. తన మీద లేని ఎలిగేషన్స్, అంటే తన మీద ఉన్న కొన్ని ఎలిగేషన్స్ ఎవరికి తెలియదు, తనంతట తానే బయటికి చెప్పుకుంది వేరే వేరే ఇష్యూస్ ఏవో లీగల్ ఇష్యూస్ గురించి. అంటే అంత కాస్త లౌక్యం తెలియని పిల్లలాగా అనిపించింది. అండ్ బ్యూటీ పరంగా చూసుకున్నా కూడా తను చాలా డెమినిష్ అయిపోయింది బ్యూటీ పరంగా ఎందుకో అనిపించింది. చాలా చాలా అందంగా ఉండే హీరోయిన్ తను. కొన్ని సినిమాల్లో చేసింది, బుజ్జిగాడు సెకండ్ హీరోయిన్ చేసినా కూడా ఇంకా చాలా సినిమాల్లో చేసింది. బట్ డెమినిష్ అయిపోయిన బ్యూటీ లాగా అనిపించింది. But mother of two, very hard working women. So ఇవి తన స్ట్రెంత్. అయితే ఏదైతే ఆ లౌక్యం లేకపోవడం అనేది బిగ్ బాస్ హౌస్లో కాస్త దెబ్బతింటుంది, బాగా ఎమోషనల్ కనెక్ట్ అయిపోతారు, టూ మచ్ ఆఫ్ అటాచ్మెంట్ ఏర్పరచుకుంటారు. సో దెబ్బతింటారేమో అని ఒక డౌట్ ఉంది. తనూజ గౌడ గురించి ఇంకా ఇంకా స్టడీ చేయాల్సి ఉంది. తను ఒక సీరియల్ యాక్టర్స్, మెచ్యూరిటీ అయితే కనిపిస్తుంది, డీసెన్సీ అండ్ పొలైట్నెస్ అయితే కనిపిస్తుంది. ఏమో చెప్పలేము. ఇప్పుడైతే ఏదైనా సరే బిగ్ బాస్ హౌస్లో ఇవాళది ఇవాళే, రేపు కాళ్ళు కంప్లీట్గా ఆపోజిట్ అయిపోవచ్చు, లేదా ఇదే కంటిన్యూ అవ్వచ్చు. మళ్ళీ రేపటిది రేపే, ఎల్లుండి ఎట్లాగైనా అయిపోవచ్చు, ఇవాళ వేరేలా ఉండొచ్చు, అట్లా ఉంటుంది బిగ్ బాస్ హౌస్లో. సో తనూజ గౌడ ఇంకా ఇంకా తెలియాల్సింది, ఓపెన్ అప్ అవ్వలేదు. రాము రాథోడ్ చాలా బోల్డ్గా పక్కా తెలంగాణ పల్లెటూరు కుర్రాడు, ఎంత నిష్కల్మషంగా ఉంటారు. చాలామంది తెలంగాణ కుర్రాళ్ళు భలే నిష్కల్మషంగా ఉంటారు. వాళ్ళు అసలు పైకి గారు అండి ఇండి అనే పదాలు వాడకపోయినా నువ్వు నువ్వు అని మాట్లాడుతున్నా కూడా భలే కల్మషం లేకుండా ఉంటారు. కొంతమంది, అందరు కాదు, ఉంటారు. అట్లా అనిపించాడు అతను, చాలా జోష్తో ఉన్నటువంటి పర్సన్ లాగా కనిపించాడు. బట్ సేమ్ టైం కాస్త ఇన్నోసెన్స్ ఉంది, అది అతనిలో వీక్నెస్ అని చెప్పుకోవచ్చు. మిగతా అంతా కూడా మంచి డాన్సర్, అద్భుతంగా పాడుతున్నాడు, అసలు డ్యాన్స్ కూడా ఎరగదీశాడు మనోడు స్టేజ్ మీద, ఇది అతనికి పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. Bharani more kind of a very particular person అని చాలా క్లియర్గా అర్థం ఉంది. బిగ్ బాస్ షోనా బొంగ అని వదిలేసి వెళ్ళిపోయాడు అతను. సో దాన్ని బట్టి చూస్తుంటే అతనికి మంచి స్ట్రెంగ్త్ ఉంది, అతని పట్టుదల అతని స్ట్రెంగ్త్ అని కనిపిస్తుంది. అయితే ఆ పట్టుదల ఎప్పుడైతే లైన్ దాటుతుందో, మీకు పట్టుదలకి మూర్ఖత్వానికి చిన్న గీత ఉంటుంది, ఆ గీత దాటితే మూర్ఖత్వం అయిపోద్ది. అటువైపు వెళ్లకుండా అతను చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇది అతని వీక్నెసెస్ అండ్ పాజిటివ్స్. ఇమాన్యువల్కి ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలడు, భయంకరమైనటువంటి యాసెట్ అతనికి. అయితే ఎవరన్నా ఏదన్నా అంటే ఎక్కువగా ఫన్ చేసేవాళ్ళు తమను ఏమన్నా అంటే హర్ట్ అయిపోతారు. అట్లా ఇతను అవుతాడేమో, ఆ కైండ్ ఆఫ్ వీక్నెస్ ఇతనికి ఉందేమో అని నాకైతే అనిపిస్తుంది. Same with Suman Shetty. Suman Shetty ఒకప్పుడు మంచి కమెడియన్ అండ్ స్క్రిప్ట్స్ ఇచ్చినప్పుడు కామెడీ చేయడం వేరు, ఇమాన్యువల్ లాగా సిచ్యువేషన్ స్కిట్ కామెడీ చేయడం వేరు. అంత టాలెంటెడ్ కాదేమో, ఈ హౌస్కి అంత సెట్ కాడేమో సుమన్ శెట్టి అయితే నాకు అనిపిస్తుంది. సూపర్ డూపర్ పాజిటివ్స్ అయితే అతనిలో ఏమీ లేవు, బట్ హంబుల్నెస్ అండ్ మంచితనం అనేది సుమన్ శెట్టికి పాజిటివ్స్. అమాయకత్వంలో ఎవరితో అన్నా కాస్త ఇబ్బంది పడతాడేమో అనేది అయితే నాకు డౌట్ ఉంది. పవన్ కళ్యాణ్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాడు, ఓటింగ్ ప్యాటర్న్ కూడా అతనికి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది అతని ఓటింగ్ ప్యాటర్న్. అట్లాగే కాన్ఫిడెన్స్ ఉంది, టూ మచ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. నాగార్జున దగ్గర కూడా పిచ్చ కాన్ఫిడెన్స్ ఉన్నాడు. ఆ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే గీత దాటి ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతుందో అది అతనికి డెఫినెట్లీ ఒక వీక్నెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి హౌస్లో. హరీష్ ఫస్ట్ నుంచి కూడా నెగిటివ్ పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్, ఎంత దారుణంగా నెగిటివ్ పాజిటివ్ ఇంబ్యాలెన్స్ ఉన్న వ్యక్తిని ఎక్కడ చూడలేదు. చాలా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడతాడు. ఒకసారి ఎవరన్నా తన దగ్గరికి ఆర్గ్యుమెంట్కి వస్తే ఇష్టం వచ్చినట్టు వాళ్ళని పక్కన పెట్టాలి కాబట్టి ఇక ఏది పడితే అది అలా అనేస్తూ ఉంటాడు. ఆ కైండ్ ఆఫ్ నెగిటివిటీ అనేది అతనిలో కనిపిస్తుంది. అది కనుక పక్కన పెట్టుకోగలిగితే హౌస్ని దున్నేయగలడు. ప్రస్తుతానికైతే చాలా హంబల్గా, డీసెంట్గా, రాముడు మంచి బాలుడు టైప్లో హరిత హరీష్ అనే ట్యాగ్ పెట్టుకుని వైఫ్ కార్డుని అద్భుతంగా వాడబోతున్నాడు ఇతను హౌస్లో. మీరు చూసుకోండి, గ్యారంటీ వాడతాడు, భయంకరంగా వాడతాడు. మీకు ఫస్ట్ సీజన్లో అనుకుంటా ఒక అతను పేరు మర్చిపోయా, అతను కూడా ఇట్లాగే వైఫ్ కార్డ్ ఏం వాడలేదు, అతను చాలా వైఫ్ మీద ఉన్న ప్రేమ అని చాలా జెన్యున్గా చూపించాడు. హర్షద్ద పేరు మర్చిపోయా. ఆ టైప్లో ఇతను అది గుర్తుపెట్టుకుని ఇతను గ్యారంటీగా వైఫ్ కార్డు వాడతాడని నేనైతే అనుకుంటున్నా. డీమన్ పవన్ ఎందుకు వచ్చాడు హౌస్లోకి నాకైతే అర్థం కాలేదు. అతను పెద్ద పెర్ఫార్మర్ కూడా నాకు అనిపించలే. బాడీ వెరీ గుడ్, ఫిజిక్ అంతా ఓకే, బట్ అతను అంత ఇన్వాల్వ్ అవుతాడు జనాల్లో, I mean ఈ గ్రూప్లో నేను అనుకోవట్లే. అది అతనికి బిగ్ వీక్నెస్ అవుతుంది. దమ్ము శ్రీజ ఇక లొడలొడ మాట్లాడడం ఆమె వీక్నెస్ అయితే, మాట్లాడిన దాంట్లో పాయింట్ ఉండడం ఆమెకి స్ట్రెంత్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు వరకు ఉన్న వాళ్ళందరిలో మోస్ట్ గడుసు పిల్లగా తను పేరు తెచ్చుకోగలిగింది. ప్రియా చాలా మెచ్యూర్డ్గా, చాలా టాలెంటెడ్గా చేయగలిగినటువంటి పిల్ల, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న పిల్ల. ఇవన్నీ పాజిటివ్స్ అయితే, నెగిటివ్ ఏంటంటే గేమ్స్ దగ్గరికి వచ్చేసరికి, టాస్క్ దగ్గరికి వచ్చేసరికి దెబ్బతినేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ప్రియాకి. ఆల్రెడీ దివ్య చేతిలో మొన్న చాలా దారుణంగా ఓడిపోయింది. మర్యాద మనీష్, ఇతను అంటే అట్టడుగు స్థానానికి వెళ్ళిపోయి మళ్ళీ పుంజుకుని పైకి వచ్చాడు. వచ్చిన అద్భుతమైన అవకాశాన్ని ఇతను మళ్ళీ వాడుకుంటే అది biggest strength of his life అవుతుంది. లేదు మళ్ళీ ఇక్కడ కూడా ఏవేవో తిక్క స్ట్రాటజీలు వేసి చెడగొట్టుకుంటే ఇతను biggest weakness of his life అయిపోయేలాగా కనిపిస్తుంది. ఓవరాల్గా ఇది ఈ హౌస్లో నేను చూసినటువంటి ఏమంటారు ఈ స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ ఈ కంటెస్టెంట్స్ అందరికీ సంబంధించి. మీకేమనిపించింది, ఏంటి ఎవరి స్ట్రెంగ్త్ అండ్ వీక్నెస్ ఎట్లా ఉన్నాయి? ఇందాక అడిగినట్టు టాప్ 3లో I mean ఉన్న వాళ్ళలో టాప్ బెటర్ ఫోర్ పెర్ఫార్మెన్స్ ఎవరు అనుకుంటున్నారో మీరు ఆ నలుగురు పెర్ఫార్మెన్స్ యొక్క పేరు, కంటెస్టెంట్స్ యొక్క పేరు కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది పేర్లలో ఒకళ్ళ పేరన్నా కామన్.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.